ప్రజాస్వామ్యంలో ఫోర్త్ ఎస్టేట్గా పిలువబడే పత్రికలు చాలా పారదర్శకంగా విచార విచారణ చేసి ప్రతి విషయాన్ని సమగ్రంగా విచారణ చేసి ప్రజలకు తెలియజేయాల్సిన అవసరం ఉంటుంది ఇవాళ అసత్య వార్తలు వారి ఎవరో మెప్పు కోసమో ఎవరో ప్రేరేపించబడి వాళ్ళు అసత్య ప్రచారం చేస్తున్నటువంటి చేస్తే వాళ్ళు నైతిక విలువలు కోల్పోవడం జరుగుతుంది అదేవిధంగా ప్రజల్లో చునకన భావం కూడా ఏర్పడ ఏర్పడుతుంది ఈ సందర్భంగా నేను మనవి చేసేదేమంటే ఇటీవల ఈరోజు బిగ్ టీవీ అనే సంస్థ మీద మాకు అపారమైన గౌరవం ఉంది అదేవిధంగా వాళ్ళు జర్నలిజాన్ని కూడా ఒక జర్నలిజానికి నైతిక విలువలతో కూడినటువంటి విచారణ చేసి ఏదైనా ప్రస కథనాన్ని ప్రసారం చేస్తే బాగుంటుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం ఇవాళ ఎటువంటి ఆధారాలు లేకుండా ఇవాళ వనపర్తి పట్టణంలో నూట అరవై ఏడు సర్వే నెంబర్ మహి మహిళా చెరువు అనేది సంబంధించిన ఒక చెరువు విషయంలో కేవలం నిరంజన్ రెడ్డి గారు కబ్జా చేశారు వారి అనుచరులకు అప్పనంగా కట్టబెట్టడనేది ఏకపక్షంగా ప్రసారం చేయడానికి మేము తీవ్రంగా డీఆర్ఎస్ మీడియా కన్వీనర్గా నేను ఇవాళ తీవ్రంగా ఖండిస్తా ఉన్నాను ఇవాళ వాస్తవాలు మీరు తెలియజేశాల్లో తెలియజేయడంలో తప్పు లేదు కానీ కేవలం ఒక వ్యక్తి మీద వ్యక్తిగత కక్షతోనో లేకుంటే ఇతరులను మెప్పు కోసం పొందడానికి కేవలం ఎటువంటి ఆధారాలు లేకుండా ఆరోపణలు చేయడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం ఇవాళ ఇవాళ విషయానికి వచ్చినట్లయితే ఇవాళ నూట అరవై ఏడు సర్వే నెంబర్లో ఇవాళ మేల అనేది చాలా ఏళ్ళ నుంచి ఉంది ఆ మేళ్ల చెరువులకు ఎటువంటి ఏ విధంగా పాఠకాల ద్వారా నీళ్లు కానీ అదేవిధంగా ఆ నీళ్లు వచ్చిన తర్వాత ఆయకట్టకు నీళ్లు పడడం కానీ ఎప్పుడు గతంలో జరగలేదు ఇవాళ ఆ ప్రాంతం అంతా కూడా రియల్ ఎస్టేట్ గా ఇవాళ అన్ని భూములన్నీ కూడా కమర్షియల్ గా ఏర్పాటు చేసింది అదేవిధంగా ప్లాట్లుగా చేయడం జరిగింది ఇవాళ పట్టణానికి అతి దగ్గరలో ఉన్నటువంటి ఆ నూట అరవై ఏడు సర్వే నెంబర్ లో ఈ ప్రాంతానికి ఎక్కడ ఉన్నటువంటి నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు కల్పించాలని మన మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి గారు ఎన్నో సార్లు ఆలోచించి గ్రామ పెద్దలతోన అదే విధంగా మేధావులతో అదే విధంగా విద్యార్థులతో నిరుద్యోగులతోనరితో చర్చించి ఇవాళ వనపర్తి జిల్లా కేంద్రంలో ఐటీ టవర్ ఏర్పాటు చేస్తే వేలాది మంది నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు వస్తాయి అదేవిధంగా ఆ ఆ మెగా టవర్ రావడం వల్ల అక్కడ భూములకు విలువలు పెరుగుతాయి అక్కడ ఎందరికో ఉపాధి అవకాశాలు కల్పిస్తారని ఆలోచన చేసి తీవ్రంగా ఆలోచన చేసి ప్రభుత్వానికి ఒక సూచన చేయడం జరిగింది ఈ మేళ్ల చెరువుకు సంబంధించి ఎటువంటి ఆయకట్టు లేదు ఇది సిఖం భూమిని నిజంగానే ఒక అయాన్ గా మార్చినట్లయితే ఆ భూమిని ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాలకు అదేవిధంగా అభివృద్ధి కార్యక్రమాలకు ఉపయోగించుకోవచ్చని ఆయన నివేదించడం జరిగింది ఆయన కోరిక మేరకు అది ప్రభుత్వం ఆయాన్ భూమిగా మార్చడం ఆ భూమి అందులో ఒక్క కుంట కూడా నిరంజన్ రెడ్డి గారు స్వార్థం కోసమో లేకుంటే అనుచరుల కోసమో వేరే వారికి లబ్ధి చేయడం కోసమో దాన్ని ఉపయోగించలేదు దానిలో ఇరవై తొమ్మిది తొమ్మిది రెండు వేల ఇరవై మూడు రోజు దాదాపు రెండు కోట్ల రూపాయలతోన రెండు కోట్ల రూపాయలు మంజూరు చేస్తూ ఆనాటి ఐటీ శాఖ మంత్రి కల్వకుట్ల తారక రామారావు గారు రెండు ఎకరాల్లో ఐటీ టవర్ కు శంకుస్థాపన చేయడం జరిగింది ఇట్టి విషయాన్ని ప్రసారం చేయకుండా కేవలం మరి ఇప్పుడు ఈ నిన్న మొన్న జరిగిన విషయంలో అక్కడ ఏర్పాటు చేసినటువంటి శిలాపాలు కానీ ధ్వంసం చేస్తే కూడా దాన్ని ఏ విధంగా ప్రసారం చేయకుండా కేవలం ఆ ఏదో చెరువును మింగినట్టు ఏదో కబ్జా చేసినట్టు నిరంజన్ రెడ్డి గారి అక్కడ ఏమన్నా ఫ్యాక్టరీలు ఉన్నట్టు లేదంటే వారి సొంతానికి వాడుకుంటున్నట్టు ఈ విధంగా కథనాన్ని ప్రసారం చేయడం వల్ల మా మా వ్యక్తిగత ప్రతిష్ట దెబ్బతిన్నది కానీ మీరు పత్రికలు అనేటివి ప్రజల్లోపల చులకనైతాయి ఒక నైతిక విలువలు దిగజారిపోతాయి కాబట్టి నేను ఈ విధంగా బిగ్ టీవీకి ఒక సూచన చేయదలుచుకున్నా ఇవాళ మీరు ఏదైనా సమగ్ర విచారణ చేసి దాని మీద ఇద్దరి ఇద్దరు అభిప్రాయం తీసుకోవాలి ఇవాళ మాజీ మంత్రి మీద మీరు ఆరోపించిన విజయాలను వాస్తవ కాదని ఆయన వివరణ తీసుకోకుండా ఆయన అందుబాటులో లేని సమయంలో అతని మీ అతని వ్యక్తిగత ప్రతిష్ట దెబ్బతీసే విధంగా మీరు ప్రసారానికి కథని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం మేము ఖచ్చితంగా న్యాయస్థానాన్ని ఆశ్రయిస్తాం మీ మీద పరుణాష్ట దావా వేస్తాం వెంటనే బహిరంగ క్షమాపణ చెప్పాలని బిగ్ టీవ్ న్యూస్ స్టాఫర్కు అదేవిధంగా యాజమాన్యానికి మేము హెచ్చరిస్తా ఉన్నాను ఇవాళ ఏదే ఏదైనా విషయం అంటే రెండు విధ రెండు రెండు విధాలుగా ఆలోచన చేసి పరిపర విధాలుగా అందరి తెలుసుకొని ప్రసారం చేయాల్సిన బాధ్యత పత్రికల మీద ఛానళ్ల మీద ఉందని కూడా ఈ సందర్భంగా మరేజేస్తూ మరోసారి బిగ్ టీవీ ఛానల్ వాళ్ళు ఇప్పటికైనా వాస్తవాలు తెలుసుకొని అక్కడ ఐటీ టవర్ ఏర్పాటు చేసింది వాస్తవం కాదా ఆనాటి ఐటీ శాఖ మంత్రి కేటీఆర్ గారు శంకుస్థాపన చేసిన మాట వాస్తవం కాదా ఆ గ్రామస్తులను అడిగితే తెలుస్తుంది ఇవాళ మీరే అందులో చెప్తా ఉన్నారు ఇక్కడ అల్ల కూడా ఒక ఆర్టీఓ ఆఫీస్ ఉన్నది మరి విధంగా ఇక్కడ అలాగే అభివృద్ధి చెందిందని అక్కడ నీరంజ్ రెడ్డి గారికి సంబంధించిన ఆస్తులు ఏవీ లేవు మీరు అక్రమంగా అన్యాయంగా ఆయనను పేరు తెచ్చేందుకు ప్రయత్నం చేస్తే మాకేం కాదు మీరే ప్రజలు చులకలవుతారని కూడా ఈ సందర్భంగా పలుకుతా ఉన్నాను